హలో అండి. అందరికీ నమస్తే అండి. పొటాటో చిన్ని చిన్ని పొటాటోలు. ఈ పొటాటోతోనే ఈరోజు green potato curry చేస్తున్నానన్నమాట. మనకు మార్కెట్లో ఇంత చిన్న పొటాటోలు దొరుకుతాయండి. పెద్దవైతే ఉప్పు కారం పీల్చు కదా, అందుకనే ఈ కర్రీకి ఇంత చిన్న పొటాటోలు అయితేనే బాగుంటాయి. వీటిని ఇలా నీట్గా కడిగేసి ఉడకబెట్టేద్దాము. ఒక 2 విజిల్స్ వస్తే పొటాటోలు ఉడికిపోతాయి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి గ్రైండ్ చేద్దాం. ఇదిగోండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి గ్రైండ్ చేద్దాము. ఈ కర్రీకి పచ్చిమిర్చి ఫ్లేవర్ కొంచెం ఎక్కువగా ఉండాలంటే, అంటే పచ్చిమిర్చి ఘాటు కొంచెం ఎక్కువగా ఉండాలి, కారం కొంచెం తక్కువగా వేసుకోవాలి, అప్పుడే కర్రీ బాగుంటుంది. ఈ కర్రీ ఒకసారి మీరు చేసుకుని చూడండి, చాలా బాగుంటుందండి. మీకు నచ్చితేనే లైక్ ఇవ్వండి. ఇప్పుడు ఇందులో పుదీనా కొత్తిమీర కూడా గ్రైండ్ చేసేద్దాము. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do my channel subscribe. ఇప్పుడు బాణీల్లో ఆయిల్ వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేద్దాము. ఈ కర్రీలో టమాటా వేయకూడదండి, పెరుగు వేస్తామన్నమాట. ఇప్పుడు ఇది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇప్పుడు పసుపు వేసి కొద్దిగా కారం కూడా వేద్దాం. ఇప్పుడు ముందు మనం ఉడకపెట్టి పెట్టాం కదా పొటాటో. ఓకే, ఇప్పుడు ఇందాక గ్రైండ్ చేసి పెట్టాం కదా పుదీనా కొత్తిమీర, ఇది వేసేద్దాము. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఒక 5 నిమిషాలు సిమ్మిల్లో పెడదాము. మూత పెట్టి సిమ్మిల్లో పెడదాము. ముందు పొటాటో మనం ఉడకపెట్టేసాం కదా, ఆ పొటాటోని చాక్తో కానీ ఇలా ఫోర్క్ స్పూన్తో కానీ ఇలా డాట్స్ పెట్టాలండి. ఇంకా ఫోర్క్ స్పూన్తో ఇలా డాట్స్ పెడితే కర్రీలో వేసినప్పుడు ఉప్పు కారం ఇట్లా పీల్చుకుంటుంది అనమాట. ఈ పొటాటోకి పడుతుంది మనం వేసిన మసాలాలు ఉప్పు కారం అంతా. అందుకనే ఇలా ఫోర్క్ స్పూన్తో కానీ చాక్తో కానీ డాట్స్ పెట్టాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేద్దాం. ఇలా డాట్స్ పెట్టిన పొటాటోలన్నీ ఇందులో వేసేద్దాం.
ఈ కర్రీ చాలా బావుంటుందండి. అసలు చికెన్ కర్రీ తిన్నంతలా ఉంటుందనమాట. ఆ ఫ్లేవర్ వస్తుంది. అంత బావుంటుందండి ఈ కర్రీ. నేను గరం మసాలా వేసాను ఒక స్పూను. ఇదిగోండి పెరుగు వేసాను. పెరుగు గడ్డలు లేకుండా నీట్‌గా స్మాష్ చేసి ఇలా పెరుగు ఇందులో వేసేయాలనమాట. పెరుగు వేసిన ఒక్క 5 నిమిషాలు మూత పెట్టుంచాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేద్దాం. ఒక గ్లాస్ వాటర్ వేసి మీడియం ఫ్లేమ్‌లో పెడితే చక్కగా కర్రీ అనేది ఉడికిపోతుంది. మరి కర్రీ చేసే విధానం మీకు నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకు నేను ఇంకా ముందుకు వెళ్ళడానికి నాకు సహాయపడుతుంది. మరిన్ని రెసిపీస్ మీకు ముందుకు తీసుకొచ్చేస్తాను. ఇంకా వాటర్ వేసాం కదా! మీడియం ఫ్లేమ్‌లో పెట్టి ఒక 20 నిమిషాలు అలా ఉంచితే కర్రీ అయిపోతుంది. ఇదిగోండి కర్రీ రెడీ అయిపోయింది. ఇలా కొంచెం జ్యూసీ జ్యూసీగా రైస్‌లోకి అనుకోండి, ఇలా కొంచెం జ్యూసీ జ్యూసీగా బావుంటుంది. రైస్‌లోకి అయితే నేను అలా జ్యూస్‌గానే ఉంచేస్తాను. కొద్దిగా ఇదిగోండి ఇలా జ్యూస్‌గా దించేస్తే బావుంటుంది రైస్‌లోకైతే. నేను ఇవాళ చపాతీలోకి చేశాననమాట. అందుకే కొంచెం డ్రై చేసేసానండి. ఇదిగోండి ఇలా దగ్గరగా చేశాను. రైస్‌లోకి అనుకోండి ఇందాక నేను చూపించాను కదా జ్యూస్‌గా, అలా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసేయచ్చు. ఇప్పుడు ఇదిగోండి మా వారికి చపాతీ చేశానమాట. అందులోకి ఈ కర్రీ వేస్తున్నాను. చూసారా ఈ green potato curry ఎంత బాగుందో! మీరు కూడా ఒకసారి చేసుకోండి. చాలా బాగుంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి. Thank you. Watch the video.